రామగుండం కార్పొరేషన్ పరిధి కాసిపల్లిలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య ఆరోపించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం జరిగిన అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ముఖ్య కార్యకర్తల సమావేశం ముఖ్య అతిథిగా ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య హాజరై మాట్లాడుతూ, రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా టౌన్ ప్లానింగ్ అధికారులు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నప్పటికీ అనుమతులు మంజూరు చేస్తూ అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. కార్పొరేషన్ పరిధిలోని కాసిపల్లిలో శ్రీమై లగ్జరీ హోటల్ వెనకాల ఒక పెద్ద భవనం నూతనంగా నిర్మాణం జరిగిందని, ఆ భవనానికి ఎలాంటి సెల్లార్ అనుమతులు తీసుకోకుండా గ్రౌండ్ ఫ్లోర్ అనుమతితో అక్రమంగా సెల్లార్ను నిర్మించడం జరిగిందని, మరి అనుమతి ఇవ్వడానికి ఆ భవనాన్ని సందర్శించిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ విధంగా అనుమతి ఇచ్చారో తెలియజేయాలని వారు డిమాండ్ చేశారు. అనుమతి లేకుండా చిన్న రేకుల షెడ్ వేసుకుంటేనే హుటాహుటిన టౌన్ ప్లానింగ్ అధికారులు స్పందించి నిర్మాణాలను కూలగొడుతున్న అధికారులకు పారిశ్రామిక ప్రాంతంలో ఇంత పెద్ద భవనం అక్రమ నిర్మాణం అని తెలిసినా ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం అధికారుల అవినీతికి నిదర్శనమని అన్నారు. కార్పొరేషన్ ప్రాంతంలో ఉన్నోళ్లకు ఒక చట్టం, లేనోళ్లకు ఒక చట్టం లాగా కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులు వ్యవహరించడాన్ని తప్పుపట్టారు. కాసిపల్లిలో అక్రమంగా నిర్మాణం జరుగుతున్న భవనంపై వెంటనే చర్యలు తీసుకోకపోతే రామగుండం కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రామగుండం కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలకు అండగా నిలుస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసీపీతో పాటు టౌన్ ప్లానింగ్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు కనీసం చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితి ఈరోజు లేకుండా పోయింది. నూతన మున్సిపల్ చట్టం ప్రకారం అక్రమ నిర్మాణాలను తొలగించాలని చట్టం చెబుతున్నప్పటికీ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కింద ఫైన్లు వేయడం వరకే అధికారులు పరిమితమవుతా ఉన్నారు. ఒక నూతన భవనం అక్రమంగా నిర్మాణం జరుగుతున్నప్పుడు దాన్ని ఇన్స్పెక్షన్ చేయాల్సినటువంటి అధికారులు పూర్తి భవనం నిర్మాణం అయ్యేంత వరకు ఆ చోటుకు వెళ్లకుండా పూర్తి భవనం నిర్మాణమైన తర్వాత అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ పేరిట ఫైన్లేసి చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి. కాశీపల్లిలో ఒక బిజినెస్ మ్యాన్కు సంబంధించిన 2 భవంతులు అండర్ గ్రౌండ్ పర్మిషన్ లేకుండా 5 అంతస్తుల భవనాన్ని నిర్మాణం చేపడుతున్నారని నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి ఏఐవైఎఫ్గా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ టౌన్ ప్లానింగ్ ఏసీపీ గారు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు సాదుల శివ, ఆసల నవీన్, రాణవేణి సుధీర్ కుమార్, వినయ్ కుమార్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.